హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు మనం గ్రీన్ చికెన్ చేయబోతున్నాము. చూస్తూ ఉంటేనే మీకు అర్థమైపోతూ ఉంది కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇలా చేసుకున్న చికెన్ వైట్ రైస్కి, బిర్యానీకి, బగారా రైస్కి, పూరీకి, ఏ కాంబినేషన్కైనా కూడా సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకొని తిని చూసిన తర్వాత మీరే చెప్తారు అంత బాగుంటుందని. ముక్క కూడా మనకి ఎంత సాఫ్ట్గా ఉంటుందో చూసారు కదా. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా నేను దీనికోసము ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలి. అలానే ఒక 10-12 జీడిపప్పులు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, ఒక కప్పు పెరుగండి. మనం ఇందులో మిరప్పొడి వేయం కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకునేసి పచ్చిమిరపకాయలు అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 10-12 వేసుకున్నాను. ఇప్పుడు మనం జీడిపప్పు, ఉల్లిపాయలను కూడా వేసుకునేసి అలానే పుదీనా, కొత్తిమీర అంతా శుభ్రంగా కడుక్కునేసి ఇలా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా అనేది మనకి చిన్న కట్టలండి, ఇవి అరకట్ట అరకట్ట తీసుకున్నాము. ఇప్పుడు ఇందులో 2 ఐస్ ముక్కలు వేసుకునేద్దాము. ఐస్ ముక్కలు వేసుకునే దానివల్ల మనకి ఇది గ్రీన్గా ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వకుండా. ఇలా రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే మనము పెరుగు వేసుకునేద్దాము. పెరుగు కూడా వేసుకునేసి మరొకసారి మిక్సీ వేసుకునేసి దీన్ని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు చికెన్ చూద్దాము. నేను ఒక హాఫ్ కిలో చికెన్ అండి ఇది. ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కునేసినాను. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకునేసి మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో రుబ్బి పెట్టుకున్న మసాలా వేసుకునేసి ఈ మసాలాను కూడా చికెన్ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. మనకి మసాలా అనేది పల్చగా ఉంది కాబట్టి తొందరగానే కలిసిపోతుంది. నేనైతే చికెన్ని ఇలానే చేస్తూ ఉన్నానండి, నానబెట్టకుండా. ఒకవేళ మీరు నానబెట్టాలనుకుంటే ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. నేనైతే వెంటనే చేసేస్తూ ఉన్నాను. ఇట్లా మొత్తం కలుపుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులో ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నేను తీసుకున్న స్పూన్ను బట్టి చూపిస్తూ ఉన్నానండి. నేను స్పూన్ నిండా తీసుకోవట్లేదు కదా, కొద్ది కొద్దిగా, అందుకే 4 వేసుకున్నా. ఇప్పుడు ఇందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ కోసము బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలక్కాయలు, జీలకర్ర, మిరియాలు ఇవంతా కూడా వేసుకునేద్దాము. మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. మంట అనేది మీడియంలో పెట్టుకునేసి ఫ్రై చేసుకోవాలండి. మనకి జీలకర్ర అనేది తొందరగా ఫ్రై అవుతుంది కదా, చూసారు కదా, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకునేద్దాము. చికెన్కి మసాలా వేసుకుంటాం కదండి మనము, అప్పుడు ఐస్ ముక్కలు వేసేదానివల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇట్లా మొత్తం బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని ఒక 5 నిమిషాలు ఇలానే ఉడకనిద్దాము. ఈ మసాలా అంతా ముక్కలకు పడుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. 5 నిమిషాల తర్వాత అండి ఇది మూత తీసి ఇలా ఒకసారి బాగా కలుపుకునేద్దాం. చూసారు కదా, మనకి గ్రీన్ కలర్గా ఉంది. మసాలా వేసేప్పుడు ఐస్ ముక్కలు వేసి చూడండి, మీరు కూడా, మీకే తెలుస్తుంది. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకున్నాక గ్రేవీకి సరిపడన్ని నీళ్ళు వేసుకోవాలి. నేనైతే ఒక అర గ్లాసు మిక్సీ జార్లో వేసుకునేసి వేస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు గ్రేవీ ఇంకొంచెం పలచగా కావాలనుకుంటే ఒక గ్లాస్ అయినా వేసుకోండి. నేను అర గ్లాస్ వేసి ఇలా బాగా కలుపుకునేసి మూత పెట్టి మనకి ఈ చికెన్ ఉడికేంత వరకు మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
నేను ఈ చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయినానండి. కాబట్టి ఇప్పుడు మూత తీసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తూ ఉన్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకునేసి ఇప్పుడు మూత పెట్టి 15-20 నిమిషాల వరకు మధ్య మధ్యలో చూసుకుంటూ ఈ చికెన్ బాగా ఉడికించుకోవాలండి. నేను ఒక 20 నిమిషాల తర్వాత చూపిస్తూ ఉన్నాను మూత తీసి. చూసారు కదా, గ్రేవీ కూడా చిక్కబడిపోయినది. ఇట్లా ఒకసారి బాగా కలుపుకునేసి మీకు ఉప్పు కారం ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే ఇలాంటి సమయంలోనే ఒక అర టీ స్పూను మిరప్పొడి కూడా వేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి ఇలా ఒకసారి కలుపుకునేసి మనకి ముక్క ఉడికిందా లేదా అని ఒక ముక్క పట్టి చూద్దాము. చూసారు కదండి, మనకి ఎంత సాఫ్ట్గా ఉందో ముక్క అనేది. ఉప్పు కారం కూడా చాలా బాగా పట్టిందండి. నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు కరెక్ట్గా సరిపోయింది కారము. మీరు పచ్చిమిరపకాయలే కొద్దిగా ఎక్కువ తీసుకోండి, కారం అనేది సరిపోతుంది. మళ్ళీ పైన మిరప్పొడి వేయకుండా ఇలా చేసుకున్న కూర చపాతీకి రైస్కి చాలా బాగుంటుందండి. మా ఇంట్లో ఇట్లా చేసి పెడితే ముక్క కానీ పులుసు కానీ మిగలకుండా తిన్నారండి, అంత టేస్టీగా ఉంది. ఇలా నేను చూపించినట్టుగా ఒకసారి మీరు చేసుకొని తిని చూడండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్టీగా ఉంటుందో. ముక్క కూడా సాఫ్ట్గా చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి.